ఎయిర్ బస్కు చెందిన విమానాల్లో సాంకేతిక సమస్య తలెత్తింది. A320 model విమానాల్లో సోలార్ రేడియేషన్ కారణంగా సాంకేతిక సమస్య తలెత్తినట్లు ఎయిర్ బస్ వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 6000 A320 model విమానాలను అప్గ్రేడ్ చేయాలని ప్రకటన విడుదల చేసింది. ఫలితంగా పలు దేశాల విమానాల రాకపోకలపై ప్రభావం పడింది. ఎయిర్ బస్ మార్గదర్శకాలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నట్లు దేశీయ విమానయాన సంస్థలు Air India, IndiGo, Air India Express తెలిపాయి.
ఎయిర్ బస్ కు చెందిన A320 model విమానాల్లో సాంకేతిక సమస్య తలెత్తింది. అక్టోబర్ 30న మెక్సికోలోని కాన్కన్ నుంచి అమెరికాలోని న్యూయార్క్కు బయలుదేరిన జెట్ బ్లూ A320 విమానం మార్గమధ్యలో అనూహ్యంగా కిందకొచ్చింది. అప్రమత్తమైన పైలట్లు వెంటనే విమానాన్ని దారి మళ్లించి తంపా విమానాశ్రయంలో అత్యవసరంగా దించేశారు. విమానం ఒక్కసారిగా వేల అడుగుల కిందకు రావడం వల్ల 15 నుంచి 20 మంది ప్రయాణికులు గాయపడ్డారు. అసాధారణ రీతిలో జరిగిన ఈ ఘటనపై ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ దర్యాప్తు చేపట్టగా elevator and aileron computer ELAC వ్యవస్థలో మార్పుల వల్ల ఇలా జరిగినట్లు తెలిసింది. దీనికి సోలార్ రేడియేషన్ కారణమని అధికారులు గుర్తించారు. సూర్యుడు విడుదల చేసే శక్తివంతమైన కణాలు విద్యుదయస్కాంత తరంగాల ప్రవాహాన్ని సోలార్ రేడియేషన్ అంటారు. అతినీల లోహిత కిరణాలు, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు వంటి కణాల కారణంగా రేడియేషన్ ప్రభావం పడుతుంది. ఈ రేడియేషన్ వల్ల ఒక్కోసారి విమానాలు సమస్యలు ఎదుర్కొంటాయి. సౌర జ్వాలలు లేదా సూర్యుడి కిరణాలు విమానంలోని ఎలక్ట్రానిక్స్ సంఘర్షణ చెంది సున్నితమైన సాంకేతిక వ్యవస్థలను దెబ్బతీస్తాయి. నావిగేషన్, ఫ్లైట్ కంట్రోల్ డేటా వంటివి చెరిగిపోతాయి. ఇది విమాన డిజైన్, నిర్వహణ, భద్రతకు కీలక ముప్పుగా మారుతుంది. అక్టోబర్ 30న జెట్ బ్లూ విమానం తీవ్రమైన సోలార్ రేడియేషన్ కు గురైంది. దీంతో విమాన నియంత్రణకు సంబంధించిన కీలక డేటా దెబ్బతినే ప్రమాదం ఉందని ఎయిర్ బస్ గుర్తించింది. అందుకే ముందు జాగ్రత్త చర్యగా 6000 A320 విమానాలకు సాఫ్ట్వేర్ అప్డేట్ చేయాలని ప్రకటన విడుదల చేసింది. ఈ అప్డేషన్ కొన్ని గంటల్లోనే పూర్తవుతుందని, అయితే హార్డ్వేర్ కూడా అప్డేట్ చేయాల్సి వస్తే మాత్రం ఆ ప్రక్రియ ఆలస్యమవుతుందని ఎయిర్ బస్ వెల్లడించింది. చాలా విమానాల్లో కేవలం సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తే సరిపోతుందని, 1000 విమానాలకు మాత్రం హార్డ్వేర్ మార్చాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఎయిర్ బస్ ప్రకటనతో పలు దేశాల్లో విమాన రాకపోకలపై తీవ్ర ప్రభావం పడింది. దాదాపు 209 A320 model విమానాలు తాజా ప్రకటనతో ప్రభావితమయ్యాయని అమెరికన్ ఎయిర్లైన్స్ స్పష్టం చేసింది. ప్రస్తుతం సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్ పనుల్లో నిమగ్నమైనట్లు పేర్కొంది. 50 A320 model విమానాల్లో సాఫ్ట్వేర్ అప్డేట్ చేయాలని డెల్టా ఎయిర్లైన్స్ వెల్లడించింది. A320 model విమానాల్లో సాంకేతిక సమస్య దృష్ట్యా జపాన్కు చెందిన అల్ నిప్పాన్ ఎయిర్వేస్ 65 దేశీయ విమానాలను రద్దు చేసింది. ఎయిర్ బస్ ప్రకటన తమ సర్వీసులపై ఎలాంటి ప్రభావం చూపలేదని హవాయి ఎయిర్లైన్స్ తెలిపింది. ఎయిర్ బస్ లో సాఫ్ట్వేర్ సమస్య కారణంగా తమ విమాన సర్వీసుల్లో 70% ప్రభావితమయ్యాయని కొలంబియాకు చెందిన ఏవియాంకా ఎయిర్లైన్స్ స్పష్టం చేసింది. ఎయిర్ బస్ ప్రకటన నేపథ్యంలో director general of civil aviation అప్రమత్తమైంది. A320 model విమానాల్లో తప్పనిసరిగా సాఫ్ట్వేర్ అప్డేట్ చేపట్టాలని డీజీసీఏ సూచించింది. అవసరమైతే విమాన సర్వీసులు నిలిపివేయాలని తెలిపింది. ఇప్పటి వరకు సగానికి పైగా A320 model విమానాలకు సాఫ్ట్వేర్ అప్డేట్ పూర్తయినట్లు వెల్లడించింది. ఆదివారం కల్లా అన్ని ప్రభావిత విమానాలకు అప్గ్రేడేషన్ పూర్తవుతుందని స్పష్టం చేసింది. ఈ కారణంగా విమాన సర్వీసులు రద్దు కాలేదని, ఆలస్యంగా నడుస్తున్నట్లు పేర్కొంది. ప్రస్తుతం విమాన సర్వీసులు రద్దు కాలేదని స్పష్టం చేసింది. అటు 200 A320 model విమానాల్లో 160 విమానాలకు సాఫ్ట్వేర్ అప్డేట్ పూర్తయినట్లు ఇండిగో తెలిపింది. అయితే అన్ని A320 విమానాలకు సాఫ్ట్వేర్ అప్డేషన్ చేయాల్సిన అవసరం లేదని, కొత్త ELAC model ఉన్న విమానాల్లో సమస్య ఏమీ ఉండదని ఎయిర్ బస్ చెప్పినట్లు సమాచారం.